ఆ రోజున మనకున్నటువంటి అవకాశాలతో ఈ బీచ్ డెవలప్ చేయడానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి ఇక్కడ అన్ని మౌలిక వసతులు కల్పించడానికి ప్రయత్నం చేసాం. అందులో భాగంగా ఇంటర్నల్ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసాం. టూ థౌజండ్ ఎయిటీన్ లో బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ టూరిజం కి రావడానికి చాలా మంది ఇన్వెస్ట్ చేయడానికి రావడం జరిగింది. కానీ దురదృష్టం తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని పూర్తిగా బీచ్ నే మూసేశారు. రాకుండా పోలీసుని బయట పెట్టి ఎవరిని కనీసం మన ఆచారాలు ఉంటాయి, సముద్ర స్నానం చేసే ఆచారాలు. ముస్లిం సోదరులకైతే ఎవరైనా పెళ్లిళ్ళు ముందు వచ్చి స్నానాలు చేస్తారు. మన హిందూ సోదరులు అయితే ఎవరైనా మరి కాలం చేసే ఆ కుటుంబాలు ఏమైనా కాలం చేస్తే వాళ్ళు వచ్చి సముద్ర స్నానం చేస్తారు. వాళ్ళు కూడా లోపల రానికుండా ఆపేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. కానీ తిరిగి మళ్ళీ ఇవాళ ఒక నూతన శోభతో ఈ మసులా ఫెస్ట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా అయితే నిన్న ట్వీట్ కూడా చేశారు, చాలా మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే తొలి అడుగుగా మన machilipatnam బీచ్ ఫెస్టివల్ నుంచే స్టార్ట్ కాబోతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దానికి తప్పకుండా ఇంకా టైం ఉంది కాబట్టి, ఎందుకంటే ముఖ్య అతిథులు ఉన్నారు. అతి ముఖ్యమైనది ఏంటంటే మనం అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి బీచ్ ఇది. అలాగే హైదరాబాద్ తెలంగాణ వాళ్ళు రావాలన్నా దగ్గర బీచ్ అవుతుంది. అందుకనే ఇక్కడ ఒక ఐకానిక్ టవర్ తయారు చేయాలన్నప్పుడు మన పెద్దలందరూ కూడా అమరావతి అసెంబ్లీ రిప్లికేట్ ఇక్కడ మనం పెడదాం, అమరావతి కన్నా ముందు మనమే కడదాం అంటే మరి ఈ రోజు ఒక చక్కటి అద్భుతమైనటువంటి అమరావతి అసెంబ్లీ నమూనాని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తూ, అలాగే మరి ఇందాకనే వెంకటరావు గారు చెప్పారు, పింగళి వెంకయ్య గారు మన కృష్ణా జిల్లా వాసి, వారే భారత జాతీయ జెండా రూపశిల్పి. వారిని స్మరించుకుంటూ ఇక్కడ వంద అడుగుల మరి పోల్ని ఏర్పాటు చేసుకుని దాని మీద అతి పెద్ద జెండాని ఆవిష్కరించుకోవడం బహుశా ఈ తీర ప్రాంతాల్లో నాకు తెలిసి భారత్ భారతదేశంలోనే తీర ప్రాంతాల్లో ఇంత పెద్ద జెండా ఎక్కడా లేదు. ఫస్ట్ టైం మన machilipatnam ఎగరేసుకోవడం, మన కృష్ణా జిల్లాలో, మన పింగళ వెంకయ్య గారి జిల్లాలో ఇది ఎగరేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పోలు నామకరణం కూడా వారి పేరు మీద పింగళ వెంకయ్య గారి పోల్ కింద నేను నామకరణం చేస్తున్నానని మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈ మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమాలు అందరూ కూడా భాగస్వాములు కండి. అడ్వెంచర్ స్పోర్ట్స్ ఉన్నాయి, హెలి రైడ్స్ ఉన్నాయి, హెలికాప్టర్ వచ్చింది ఆల్రెడీ, రేపు ఉదయం నుంచి హెలికాప్టర్ కూడా బయలుదేరుతుంది. పారాగ్లైడింగ్ చూసారు, ఇప్పుడు పారాగ్లైడింగ్ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే కబడ్డీ దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి మేల్ ఫీమేల్ టీమ్స్ తో కబడ్డీ స్టార్ట్ కాబోతుంది ఇప్పుడు. అలాగే కయాకింగ్, సముద్రంలోకి వెళ్ళి వాళ్ళు చేసేటటువంటి ఈవెంట్స్ అన్ని కూడా కయాకింగ్ కానీ, అలాగే సీ సీ సంబంధించినటువంటి సీ సీ గ్లైడింగ్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మరి అడ్వెంచర్ స్పోర్ట్స్ చేసుకోవడానికి కానీ, అమ్యూజ్మెంట్ కానీ, ముఖ్యంగా రుచులు దక్షిణ భారతదేశం కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రుచులు ఇక్కడ ఏడు జోన్స్ కింద ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికి ఏది కావాలంటే సీ ఫుడ్ కావాలంటే సీ ఫుడ్, ఏది కావాలంటే అది ఫుడ్. రండి, అందరూ వచ్చి రుచులు చూడండి అని చెప్పి మన బంధువులందరూ కూడా మనం అందరూ కూడా ఆహ్వానించాలని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ పది ఈ మూడు రోజులు రాబోయే ఈ రోజు నుంచి నాలుగు రోజులు వస్తుంది. నాలుగు రోజులు కూడా అందరూ రండి. ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా అన్ని అంశాలు మేము ఇక్కడ ట్రాఫిక్ కానీ అన్ని కూడా కరెక్ట్ చేసుకోగలిగాం. ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా చ- చక్కటి తీర ప్రాంతం ఇది. అందరూ కూడా వచ్చి మీ అనుభవాల్ని ఇక్కడ పంచుకోవాలని, అలాగే ఒక మంచి సంతృప్తితో మీరు వెళ్ళాలని, మంచి రుచులు చూడాలని మరొకసారి అందరూ కూడా ఆహ్వానించుకుంటూ.